Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. శని పేరు చెప్తేనే భయపడతాం. ఇంకా ఏలినాటి శని అంటే చాలు హార్ట్ బీట్ తెలియకుండానే పెరుగుతుంది. శని భగవాన్ ఏం చేసేస్తారో టెన్షన్ వచ్చేస్తుంది. దానికి తోడు సోషల్ మీడియా నిండా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు వ్యూస్ కోసం. అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరిని నమ్మాలి? తమ్నేల్స్ చూస్తేనే టెన్షన్ వచ్చేసేలా ఉంది. చూస్తే ఒక బాధ, చూడకపోతే ఇంకొక బాధ. ఇన్ని కష్టాలు అనుభవిస్తున్న మనసుకు కాస్త ఊరట, కాస్త నిజం ఎక్కడైనా దొరుకుతుందేమో అని ఆశగా చూస్తే ఇంత వాస్ట్ ఇన్ఫర్మేషన్ లో ఇంకా కన్ఫ్యూజన్ ఎక్కువైపోతుంది. అందుకే నిజాయితీగా నాకున్న పరిజ్ఞానంలో నేను చేసిన రీసెర్చ్ ఆధారంగా మీకు కొన్ని విషయాలు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను జెన్యూన్ గా. ఇక్కడ ఒక స్మాల్ రిమైండర్ అండి, నేను నా రీసెర్చ్ లో చెప్పే ఈ విషయాల్లో పొరపాటున ఏమైనా తప్పు దొరికితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. అదొక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి please. Now coming to our topic. ఇంచుమించుగా ఏలినాటి శని అనేది ప్రతి 30 సంవత్సరాలకి ఒక్కోసారి వస్తుంది. అంటే మనిషి ఆయుర్దాయం 100 సంవత్సరాలు అనుకుంటే కేవలం 3 సార్లు మాత్రమే వచ్చే ఒక స్పెషల్ గోచార దశ ఈ ఏలినాటి శని. ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వచ్చిందో ఈ టైం పీరియడ్ అనేది చెప్పుకునే ముందు మనిషి పుట్టుక వెనక ఉన్న ఒక నిగూఢ రహస్యం ఇప్పుడు తెలుసుకుందాం మన Aham Sakshi ఛానల్ ద్వారా. ప్రతి ఆత్మ ఆ పరమాత్మ నుండి విడిపోయి వచ్చాక ఒక చెట్టుగానో పుట్టగానో నదిగానో పర్వతంగానో ఏదో ఒక రూపంలో జన్మ తీసుకుని వేరొక జీవులకు తాను ఉపయోగపడుతూ ఈ సృష్టి కార్యం నిర్వహించడంలో తన కృషి తను చేయడం ద్వారా విశేష పుణ్యఫలం సంపాదించుకున్న తర్వాత పరమ ఉత్తమమైన మానవ జన్మ పొందుతుంది. అలా పొందిన తర్వాత ఈశ్వరుడు మనిషికి ఇచ్చిన దేహంతో, బుద్ధితో, ఇంద్రియాలతో కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలకు లోబడి పాప పుణ్యాలు చేస్తూ పుడుతూ మరణిస్తూ మరలా పుడుతూ మరలా మరణిస్తూ అనంతమైన ఈ కర్మ చక్రంలో ఇరుక్కుపోతాడు. ఈ జీవన ప్రక్రియలో మనిషికి ఈశ్వరుడు ఇచ్చిన అద్భుత వరం ఏమైంటుందో మీలో ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి ఈ మూమెంట్ లో ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. కామెంట్ చేశారా అండి? సో అదేంటంటే మరుపు. ఎస్, మర్చిపోవడం. మనిషి తాను చేసిన మంచి చెడు మర్చిపోతాడు, కానీ కాలం మర్చిపోదు. శని భగవాన్ మనిషి చేసిన ప్రతి కర్మ గుర్తుపెట్టుకుని తన దశ అంతర్దశల్లో ఎస్పెషల్లీ ఈ ఏలినాటి శని ఫేజ్ లో ఇచ్చేస్తారు. ఇక్కడ ఒకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, మనిషి చేసిన మంచి చెడు రెండు ఇస్తారు. ఆయన కేవలం చెడు మాత్రమే ఇవ్వరు. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నా, కర్మ రహస్యాలు అంటే లా ఆఫ్ కర్మ యొక్క రూల్స్ ఇంకా మనిషి మేధస్సుకి అందలేదు. అయితే జ్యోతిష విద్య ద్వారా భారతీయ ఋషులు కొన్ని సూచనలు మానవాళికి అందించారు. దాన్ని బట్టి మనిషికి ఒడిదుడుకులు ఆపదలు ఎక్కడ నుండి రాబోతున్నాయో ముందే తెలుసుకుని మనసును సంసిద్ధం చేసుకుని దానికి తగ్గ ఉపాయాలను యుక్తితో ఆలోచించి జీవితాన్ని మెరుగుపరచడానికే జ్యోతిష విద్య ఉన్నది. ఈ ప్రాసెస్ లో భాగంగా శని భగవాన్ తన కర్తవ్య నిర్వహణలో భాగంగా మనిషి పూర్వ జన్మల్లో చేసుకున్న మంచి చెడులు రెండూ ఇస్తారు. కేవలం చెడు మాత్రమే కాదు. దానికి ఉదాహరణ గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యింది ఆయన ఏలినాటి శని దశలోనే. అలాగే గౌరవనీయులైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి అయిన శుభకృత్ నామ సంవత్సరానికి రాజు శని భగవాన్. అప్పుడు శని భగవాన్ తన జీవన పర్యంతం నీతిగా బతికిన ద్రౌపది ముర్ము గారిని భారతదేశ అత్యున్నత పదవిని అలంకరింపజేయించి ఆజన్మాంతం ఆమె పుట్టిన వంశాన్ని, రాష్ట్రాన్ని, భారతీయ స్త్రీల ఔన్నత్యాన్ని తరింపజేశారు. గౌరవనీయులైన ద్రౌపది ముర్ము గారు ఎన్నో కష్టాలు పడ్డారు. ఆమె భర్త, పిల్లల యొక్క వియోగాన్ని కూడా ఆమె జీవితంలో చూడాల్సి వచ్చింది. అన్నిటినీ ఓర్చుకున్నారు తప్ప ఏ రోజు కూడా ఆమె నమ్ముకున్న నీతిని, ధర్మాన్ని వదలలేదు. కాలం పెట్టే పరీక్షలను ఎదుర్కొని ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఈశ్వరుడు తనని చూస్తున్నారని ఆమె తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించినందుకు శని భగవాన్ ఆమెను రాజును చేశారు. ఈ రోజు ఆమె కోసం కొన్ని వందల మంది నిరంతరం పనిచేస్తున్నారు. కొన్ని లక్షల మంది ఆమె ఒక్క ఆటోగ్రాఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. శని భగవాన్ ఇచ్చే గౌరవం, మర్యాద, రాజయోగం ఎవరు ఏ గ్రహం కూడా ఇవ్వలేదు.
That's the power of Shani. మీకు ఇక్కడ ఒక సీక్రెట్ చెప్తున్నా అండి. ఒక వెలుగు వెలిగి తర్వాత డౌన్ ఫాల్ అయిన చాలా మంది మీరు చూసే ఉంటారు. అంటే జీవితంలో ఒక ఫేజ్ లో బాగా సంపాదించేసి తర్వాత నష్టపోయిన వాళ్ళని. కానీ శని భగవాన్ ఇచ్చే సంపద గాని, రాజయోగం గాని, లేదా ఆయన ఇచ్చే పేరు ప్రఖ్యాతులు గాని, వ్యాపారం గాని, ఇల్లు గాని, వాహనం గాని, చివరికి బంధాలు కూడా అవి మధ్యలో వదిలిపోవు. వాటిని నష్టపోవడం జరగదు. That's the power of Saturn. కాబట్టి ఏలినాటి శని గురించి ఎక్కువ భయపడవద్దు. మనం పాపం చేసుకున్నామో పుణ్యం చేసుకున్నామో తెలియదు. కాబట్టి ఏలినాటి శని పీరియడ్ లో క్రమశిక్షణగా ఉంటే శనికి ఇష్టం. ఆయన బాధ్యతతో ఉన్న వారిని ఏమీ చేయరు, చాలా తక్కువ ప్రేమిస్తారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. శని భగవాన్ చదువుకునే విద్యార్థుల్ని, బాధ్యతలు నిర్వర్తించే గృహిణుల్ని, కష్టపడి పనిచేసే శ్రామికుల్ని, నీతిగా పనిచేసే ఉద్యోగస్తుల్ని, శ్రమకు తగ్గ వేతనం ఇచ్చే వ్యాపారస్తుల్ని ఎక్కువ కష్టపెట్టరు. వారు పూర్వజన్మలో తెలుసో తెలియకో ఏమైనా తప్పులు చేసినా సరే ఈ జన్మలో ధర్మంగా ఉన్న వారికి, నీతిని పట్టుకున్న వారికి ఎన్ని కష్టాలు వచ్చినా సరే అలాంటి ఇలాంటి రాజయోగం ఇవ్వరు. మీరు ఊహించలేని స్థాయికి తీసుకువెళ్తారు. దానికి ఉదాహరణ దేశంలోనే అత్యంత గొప్పవారైన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే ద్రౌపది ముర్ము గారు. ఇన్ని కోట్ల మంది భారతీయ ప్రజలలో కేవలం వారిద్దరికే ఎందుకు చరిత్రలో నిలిచిపోయే స్థాయిలో ఎదిగారో, వాళ్ళ పంట కష్టాలేంటి, వాళ్ళు పోగొట్టుకున్నవేంటి ఆలోచించమని మీకే వదిలేస్తున్నా. కాబట్టి ఎవరు భయపడొద్దండి. Be positive and stay strong. And మీకు ఎలినాటి శని గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఇంకా ఇంకొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మన అహంసాక్షి ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ చూడండి. అందులో motivation tips, success tips, marriage tips, money tips అన్ని ఉన్నాయి. మీకు యూస్ఫుల్ అవుతుందేమో అని. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.